అసలు ఎంత విచిత్రమైన అండి. ఏం తెలుసా అండి, కేటీఆర్ అంటాడు కేటీఆర్ అమెరికాలో పోయిండు, ఈ పని చేసుకున్నాడు, ఆ పని, మరి పని చేసుకొని బతకకుంటే మీలాగా బెదిరించుకొని బతకమన్నారా? మీలాగా దోపిడీ చేసుకొని బతకమన్నారా? మీలాగా దొంగతనాలు చేసుకొని బతకమన్నారా? మీలాగా జేబులు కొట్టుకొని బతకమన్నారా? అసలు దే దేనికి బతకాలి? ఒక విద్యార్థి అమెరికాకో ఇలా లండన్కో పోయే విద్యార్థులు తన స్వయంగా కష్టపడుతూ చదువుకొని ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించిండు. తను కష్టపడుతూ కూడా తన తండ్రి ఇక్కడ అప్పటికి అన్నిసార్లు ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ, అన్నిసార్లు మంత్రిగా ఉన్నప్పటికీ తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా కేటీఆర్ గారు స్వయంగా అమెరికాకి వెళ్ళి కష్టపడ్డాడు. సూపర్ ఎస్ పనిచేసిండు, సూపర్ మార్కెట్లో పనిచేసిండో, ఎండ్ల పనిచేసిండో, పని చేసుకుంటూ చదువుకొని ఉన్నత విద్యను అభ్యసించి ఆయన ఒక గొప్ప ఉద్యోగాన్ని చేస్తున్నటువంటి సందర్భంలో, గొప్ప ఉద్యోగం మామూలుగా కూడా కాదు, గొప్ప ఉద్యోగం చేస్తున్నటువంటి సందర్భంలో తెలంగాణలో జరుగుతున్నటువంటి ఉద్యమాన్ని చూసి ఆ రోజు అనేక మంది విద్యార్థులు, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు, కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులు, నాగార్జున యూనివర్సిటీ విద్యార్థులు, పాలమూరు జిల్లా యూనివర్సిటీ విద్యార్థులు, అనేక మంది విద్యార్థులు తెలంగాణ కోసం కొట్లాడుతూ ఉంటే నేను ఒక్కని మాత్రము నా కోసం నేను బతకాలని అని చెప్పేసి ఉన్నత విద్యను వదిలేసేసి, ఉద్యోగాన్ని వదిలేసేసి తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో భాగస్వామ్యుడైనటువంటి వ్యక్తి కదా కేటీఆర్ గారు.